Audio Jungle.
BR9 TV news ఛానల్కి స్వాగతం. నంద్యాల జిల్లా బనగానపల్లిలో ఉన్న కస్తూరిబా బాలికల పాఠశాలను మరియు ఎస్సీ బాలికల హాస్టల్ను ఆంధ్రప్రదేశ్ ఫుడ్ కమిషన్ ఛైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి పర్యవేక్షించారు. అనంతరం కస్తూరిబా పాఠశాల మరియు ఎస్సీ బాలికల హాస్టల్ స్టోర్ రూమ్లను, వంటశాలను ఆయన పరిశీలించారు. ఆయా పాఠశాలలో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి అక్కడ పరిస్థితులను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు అందించే భోజన నాణ్యతను పరిశీలించారు. నాణ్యమైన ఆహారం ఇవ్వకుంటే తన దృష్టికి తీసుకురావాలని ఆయన విద్యార్థినులకు సూచించారు. విద్యార్థినులకు ప్రభుత్వం ద్వారా అందించే అన్నింటినీ సక్రమంగా ఇవ్వాలని పాఠశాలలో హాస్టల్ సిబ్బందిని ఆయన ఆదేశించారు. అదేవిధంగా నాణ్యత లేని కందిపప్పు, వేరుశనగ విత్తనాలు, కోడిగుడ్లు కూడా మార్చాలని పాఠశాల సిబ్బందికి ఆదేశించారు.
రైస్ గంజి ఉంచుతా ఉన్నారా? ఆ? ఎందుకని ఉంచడం లేదు? చెప్పారా? పప్పు పప్పు ఉంది, సాంబార్ నాకు పప్పు కొంచెం వెనపాలి కదమ్మా. ఉం? పప్పు వెనపాలి కదా, వెనపలేదు. పప్పు వెనపలేదు ఏమి ఇంకా వెనపాలి.
అనేది మేము చెప్తూ ఉంటాం సార్. ఎప్పుడు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటే వాళ్ళు మారుస్తారు.
కొంచెం క్వాలిటీ కావాలి ఇంకా.
అవును సార్.
ఆ?
చెప్పాను సార్, నెక్స్ట్ టైం వచ్చి
కొంచెం క్వాలిటీ లేదమ్మా. ఉం? కందిపప్పు కూడా కొంచెం క్వాలిటీ లేదు. బాగా తింటున్నారా పిల్లలు? బాగా రుచికరంగా చేస్తున్నారా? ఆదివారం బాగా చేస్తారా మీరు?
చికెన్ చాలా ఇష్టంగా తింటారు సార్.
ఉం. బాగుంది. ఆ? కొంచెం కొత్తిమీర చల్లకపోయా.
వాళ్ళు ఇవన్నీ అంటా ఉన్నారు. చాలా మందికి అంటే ఇప్పుడు ఒక అవగాహన వచ్చింది ఫుడ్ కమిషన్ అంటే ఏంది అనేది.
నేను అది కూడా ఒక క్లారిటీ ఇస్తున్నా మీ ముఖంగా. దాంట్లో అవన్నీ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు వాళ్ళు చూసేటివి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఉచిత ఆహారం మీద మాత్రం ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుందండి. దీంట్లో కేంద్రము ఫార్టిఫికేషన్ ఉంటుంది, హాస్టల్స్ ఏంది, ఎండిఎంలు ఏంది, అంగన్వాడీలు ఏంది, ప్లస్ మన రేషన్ బియ్యంలో అయితేనేంటి, వీటన్నిటిలో కూడా ఇవి కేంద్రము ఈ కమిషన్ ఒకటి ఏర్పాటు చేయండి అని చెప్తే 2017 సంవత్సరంలో ఈ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది అన్ని స్టేట్లలో, మొత్తం హోల్ ఓవర్ ఇండియాలో. దాంట్లో నేను రెండవ చైర్మన్గా 2022లో నన్ను నియమించారు. నేను 2027 వరకు కొనసాగుతాను. దీంట్లో మేము ముఖ్యంగా చూసేది స్కూల్స్లో, హాస్టల్స్లో ఎక్కువగా ఎక్స్పైర్ డేట్ లేకుండా జాగ్రత్త వహించడం, క్వాలిటీ అండ్ క్వాంటిటీ, ఏమేమి క్వాంటిటీ ఇస్తా ఉన్నారు, మెనూ ఫాలో అవుతున్నారా లేదా, ఎక్కడైనా పొరపాటు జరుగుతూ ఉన్నాయా ఏంటి అనేది. తర్వాత రేషన్ బియ్యానికి వస్తే ఆ డబ్బా పెట్టి పోయడము, ఆ డబ్బా పెట్టి పోయడంలో కూడా వాళ్ళు చాలా టెక్నిక్గా తీగలది లేకుండా వేయింగ్ మిషన్ పెడతారు. వేయింగ్ మిషన్ పెట్టి డబ్బాల బియ్యం పోసుకొని డబ్బా పెడతారు. మేము చాలా మంది మీ అందరి సమక్షంలో నేను చెప్పడం ఏంటంటే, మీ బ్యాగులలో రైస్ పోపించుకొని బ్యాగులు పెట్టండి దాని మీద, అప్పుడు మీకు న్యాయం జరుగుతుంది. దాంట్లో 2 కేలు 3 కేలు ఆ డబ్బా వేయటమైనా నష్టపోతా ఉన్నారు వినియోగదారులు. అలాగే షుగర్కు 17 రూపాయలు అయితే 20 రూపాయలు తీసుకోవడం, కందిపప్పు ఒక 3 మంత్స్ నుంచి రాలేదు, జూన్ నుంచి స్టార్ట్ చేస్తా ఉన్నారు, అది 67 రూపాయలు అయితే 70 తీసుకోవడం. దానికి అనుగుణంగా మేము సివిల్ సప్లై కమిషనర్ గారికి ఒక సజెషన్ కూడా ఇవ్వడం జరిగింది ఈ మధ్య బై పేపర్. అది ఫోన్ పే పెట్టండి, ఆ డబ్బులు ఆ ఫోన్ పే ద్వారా పోతే కన్నా ఈజీగా ఉంటుంది, అది డైలీ డీలర్కి లింకప్ ఇస్తే కన్నా వాళ్ళకి వెళ్ళిపోతాయి ఆ డబ్బులు, అది ఈజీగా ఉంటుంది అని చెప్పి ఒక సజెషన్ ఉంది. దాని గురించి ఆలోచిస్తా ఉన్నారు. మోస్ట్ ప్రాబబ్లీ ఫోన్ పే అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే ఈ చిల్లర గొడవ లేకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో. ఇక హాస్టల్స్లో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ట్రైబల్ హాస్టల్స్లో ముఖ్యంగా కొంచెం ఈ మెనూ డివియేషన్ జరగడము, ఆ డబ్బులు సరిపోవు అని చెప్పేసి వాళ్ళు ఇష్టానుసారంగా పెట్టడము, అడిగే వాళ్ళు సరిగా అంటే ఒక నిబద్ధత అనేది లేదు, జవాబుదారితనం అనేది తగ్గిపోయింది. అధికారులు కొంచెం ఇవంతా చికెన్ నియర్లీ ఒక రోజుకు 45 గ్రామ్స్ ఇవ్వాలా, రోజుకంటే 7 డేస్ క్యాలిక్యులేట్ చేయాలి. అది బిలో 10th class అంటే 315 గ్రామ్స్ పర్ వీక్. వాళ్ళు 2 టైమ్స్ ఇస్తే కన్నా 157.5 గ్రామ్స్ ఇవ్వాలా. 3 టైమ్స్ ఇస్తే కన్నా ప్రీ మెట్రిక్ హాస్టల్స్ అంటే 10th class లోపల బయట పోయి చదువుకునే పిల్లలు వాళ్ళకు 105 గ్రాములు ఇవ్వాలా. అదే ఇంటర్మీడియట్ పిల్లలకైతే 50 గ్రాములు per day, 350 grams per week, దాన్ని డివైడెడ్ బై 2 చేస్తే కన్నా 175 గ్రామ్స్ ఈచ్ టైం ఇవ్వాలి. ఇట్లా కొన్ని క్యాలిక్యులేషన్స్, ఈక్వేషన్స్ ఉన్నాయి. ఆ సిస్టమ్ అంతా ఉంది. ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి, స్కూల్స్లో సాంబారు, ఈరోజు సాంబార్ ఫర్ ఎగ్జాంపుల్, దాంట్లో 30 గ్రామ్స్ ఇవ్వాలి 6th to 10th class పిల్లలకు కందిపప్పు. అంటే 100 మంది ఉంటే దాదాపు 3 కిలోలు వేయాలి. అదే కింద 5th లోపల పిల్లలకైతే 20 గ్రామ్స్, అంటే 100 మంది ఉంటే కన్నా 2 కిలోస్ వేయాలి. అట్లా కాకుండా అంటే ఇదంతా వంట వాళ్ళకి సంబంధించింది. ప్రభుత్వము 6th to 10th పిల్లలకు దాదాపు 9 రూపాయల 69 పైసలు కర్రీ చేసినందుకు ఇస్తుందండి. రైస్ ఫ్రీ ఇస్తుంది, ఎగ్స్ ఫ్రీ ఇస్తుంది, చిక్కీస్ ఫ్రీ ఇస్తుంది, అండ్ రాగి మాల్ట్, జాగ్రి, బెల్లము ఇవి కూడా ఫ్రీ ఇస్తుంది. వంట వాళ్ళకు 3000 జీతం ఇస్తుంది. ఇవి ఇవాళ 6 రూపాయల 9 రూపాయల 69 పైసలు వాళ్ళు మేనేజ్ చేసుకోవాలి. వాళ్ళు ఎంత బాగా పెడితే అంత పిల్లలు బాగా తింటారు. రాబోయే కాలంలో సన్నబియ్యం ఇస్తామని చెప్పేసి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు మొన్న అసెంబ్లీలో ఆ బిల్ పెట్టడం జరిగింది. దాని మన అవన్నీ మంచిగా జరిగితే కన్నా జూన్ నుంచి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి సన్నబియ్యం హాస్టల్స్కు, స్కూల్స్కు, అంగన్వాడీస్కి ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇస్తే ఇంకా మంచిది, పిల్లలు బాగా సంతోషంగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇది ఈ నేను చెప్పిన ఇవన్నీ ఒక సిస్టమ్ ఉంటుందండి. ఈ నేను చెప్పిన 20 గ్రామ్స్, 30 గ్రామ్స్ కందిపప్పు ఇలాంటివన్నీ కూడా, ఇలా ఆయిల్ ఇంత వాడాలా అన్ని అంతా తెలుసు వాళ్ళకు. కానీ ఏంటంటే కొంచెం నెగ్లిజెన్సీ. హెడ్ మాస్టర్లు మేము చదువులు చెప్తాం, మాకేం తెలుసు ఇవన్నీ, మేమెందుకు చూసుకుంటాం ఇక్కడ అట్లా అంటారు. నేను ఒక చిన్న జస్ట్ ఒక వీడియో పాస్ చేస్తే కన్నా మాకు ఇదే పనే, మేము చూసుకోవాలా అనే కామెంట్లు వస్తాయి. అది కాదు కదండి. అదే చెప్పేది ఉంటే మీరు DO గారితో చెప్పుకోవాలి. మాకు DO గారు ఏం చెప్తారు, సార్ మా ఇవి వీళ్ళు రెస్పాన్సిబిలిటీ అని అడిగినప్పుడు మేము వాళ్ళని అడుగుతాం. వాళ్ళు ఆ విధంగా కొంచెం నెగిటివ్ థింకింగ్ లో ఉన్నారు. కాదు, అది కూడా బాధ్యతగా తీసుకోవాలా అంటే వాళ్ళు పోయి వండమని చెప్పడం లేదు. మేము అటు పోయి కొంచెం చూసుకోవాలా, ఏంది చేస్తా ఉన్నారు, ఎట్టెట్ట చేస్తా ఉన్నారు. ఒక ఇన్ఛార్జిని పెట్టాలా, ఒక టీచర్లలో ఒక ఇన్ఛార్జిని.